Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కీరా దోశ చట్నీ అండి. నార్మల్గా దోసకాయతో మనం పచ్చడి చేసుకుంటుంటాం కదా, ఒకసారి కీరాతో ఇలా చట్నీ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక one and half tablespoon oil add చేద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక పది పన్నెండు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయని కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకుందాం. తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇదంతటిని ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఒక రెండు టొమాటోస్ని కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకుందాం. ఇదంతా మధ్యలో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొద్దిగా చింతపండు పైన పీల్ తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కీరా దోశను కూడా వేసుకుందాం. ఇదంతటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పైన లిడ్ పెట్టుకొని ఒక పది పన్నెండు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనిద్దాం. ఇది చల్లారాక ఒక జార్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక half tablespoon oil add చేసుకొని అందులోనే పోపు దినుసులు కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవనిద్దాం. తర్వాత కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకొని ఈ పోపు దినుసులు కొంచెం చిటపటనేంత వరకు ఫ్రై అవనివ్వాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇలా స్టవ్ ఆఫ్ చేశాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇంతే అండి, చాలా సింపుల్గా ఉంది కదా. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.